ఆకాశంలో మబ్బులు పట్టి చినుకు నేల రాలింది అంటే చాలు, ఈరోజు ఆఫీస్కి ఏం వెళతాంలే అనుకునేవారు మనలో చాలామందే ఉంటారు. కానీ వానొచ్చినా వరదొచ్చినా సరే వృత్తికి న్యాయం చెయ్యాలి అనుకునేవారు మాత్రం చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారిలో అశ్విని కూడా ఒకరు. వ్యవసాయ శాస్త్రవేత్తగా ఢిల్లీలో పనిచేస్తున్న అశ్విని సెలవుపై స్వగ్రామానికి చేరుకుంది. తిరిగి ఢిల్లీ వెళ్లేందుకు పయనమయ్యారు. కానీ అశ్విని విషయంలో విధి వక్రీకరించింది. ఢిల్లీ ఫ్లైట్ అందుకునేందుకు హైదరాబాద్కి కారులో స్టార్ట్ అయ్యారు. కానీ విమానాశ్రయానికి వెళుతూ వరద ప్రవాహంలో చిక్కుకొని తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయింది అశ్విని. వరద ప్రవాహం ఓ గిరిజన యువ శాస్త్రవేత్తను పొట్టన పెట్టుకుంది. ఆదివారం నాడు చోటు చేసుకున్న ఈ ఘటన యావత్ తెలంగాణను విస్మయానికి గురిచేసింది. కారేపల్లి మండలం గంగారం తండాకు చెందిన డాక్టర్ nunavath ashwini తన ప్రతిభతో వ్యవసాయ పరిశోధన రంగంలో సైంటిస్టుగా ఎదిగింది. ప్రస్తుతం ఆమె ఢిల్లీలో పనిచేస్తోంది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన తన సోదరుడి వివాహ నిశ్చయ వేడుకకు హాజరవడం కోసం ఢిల్లీ నుంచి వచ్చింది. ఎంగేజ్మెంట్ అవడంతో తిరిగి ఢిల్లీ వెళ్ళడానికి స్టార్ట్ అయింది. తన తండ్రి నూనావత్ మోతీలాల్తో కలిసి హైదరాబాద్కి కారులో బయలుదేరింది అశ్విని. మరుపేడ మండలం పురుషోత్తమాయగూడెం వరకు వారి ప్రయాణం సజావుగానే సాగింది. కానీ ఇక్కడే వారి కోసం మృత్యువు పొంచి ఉంది. పురుషోత్తమాయగూడెం వద్ద ఆకేరువాగు పొంగి పొర్లుతూ బ్రిడ్జిపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆ వరద నీటిలో చిక్కుకున్న కారు వరద తాకిడికి అదుపు తప్పి వాగులోకి దూసుకెళ్లింది. ఈ సమయంలో వారు తమ బంధువులకు ఫోన్ చేశారు. తమ కారు వాగులోకి కొట్టుకుపోయిందని, తమకు మెడ వరకు నీళ్లు వచ్చేశాయని చెప్పారు. కానీ ఆ తర్వాత వెంటనే ఫోన్ కాల్ కట్ అయిపోయింది. అప్పటి నుంచి వారి ఫోన్ పనిచేయకపోవడంతో వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. విధుల్లో చేరడానికి ఢిల్లీకి వెళుతున్న యువ శాస్త్రవేత్త డాక్టర్ ashwini మరిపేడ మండలం పురుషోత్తమాయగూడెం ఆకేరువాగు వరదలో కారులో చిక్కుకొని గల్లంతు కాగా ఆమె మృతదేహం సమీప ప్రాంతంలో గజ ఈతగాళ్లు, అధికారులు గాలింపు చర్యలతో లభించింది. ఆమె తండ్రి నూనావత్ మోతీలాల్ ఆచూకీ మాత్రం ఇంకా లభ్యం కాలేదు. పుట్టింది పల్లెటూరులోనే అయినా పట్టుదలతో పెద్ద చదువులు చదువుకొని అంచెలంచెలుగా ఎదిగింది అశ్విని. వ్యవసాయ రంగంలో నూతన ఆవిష్కరణలకు బీజం వేస్తున్న డాక్టర్ ashwini ప్రతిభా పాటవాలకు అనేక అవార్డులు లభించాయి. ఈ ఏడాది ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో రాయ్పూర్లో జరిగిన అంతర్జాతీయ నాలుగవ అగ్రి మీట్లో ఉత్తమ యువ శాస్త్రవేత్త అవార్డును కూడా అందుకుంది అశ్విని. ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉన్న డాక్టర్ ashwini ఇలా అకాల మరణం చెందడం నిజంగా బాధాకరం. అశ్విని మృతి ఆమె కుటుంబ సభ్యుల్లోనే కాదు, కారేపల్లి మండల ప్రాంత వాసులలో కూడా విషాదాన్ని నింపింది.